హాయ్ ఫ్రెండ్స్, నేను మేకం కిరణ్. మీకు మరిన్ని ఒగ్గు కథ అప్డేట్స్ కావాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
శంకర శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
మల్లె పువ్వులు తెచ్చినావు శంకరుడా, నీకు మనసారా పూజలయ్యా శంకరుడా.
మల్లెపూలు తెచ్చినావు శంకరుడా, నీకు మనసారా పూజలయ్య శంకరుడా.
మల్లె పువ్వులు తెచ్చినావు శంకరుడా, నీకు మనసారా పూజలయ్యా శంకరుడా.
మల్లెపూలు తెచ్చినావు శంకరుడా, నీకు మనసారా పూజలయ్య శంకరుడా.
గంధము తెచ్చినావు శంకరుడా, నీకు గంధాభిషేకమయ్యా శంకరుడా.
గంధాము తెచ్చినావు శంకరుడా, నీకు గంధాభిషేకమయ్య శంకరుడా.
గంధము తెచ్చినావు శంకరుడా, నీకు గంధాభిషేకమయ్యా శంకరుడా.
గంధాము తెచ్చినావు శంకరుడా, నీకు గంధాభిషేకమయ్య శంకరుడా.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శంకర ఎక్కడ ఉన్నవాని పదల్ల పబ్బలు బట్టి అభిషేకాలు చేసి నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా?
ఆత్మనిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా?
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా?
ఆత్మనిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా?
ఆవుకు రంగులు ఉన్నాయి కానీ పాలకు రంగులున్నాయా?
ఆవుకు రంగులున్నాయి కానీ పాలకు రంగులున్నాయా?
ఆవుకు రంగులు ఉన్నాయి కానీ పాలకు రంగులున్నాయా?
ఆవుకు రంగులున్నాయి కానీ పాలకు రంగులున్నాయా?
ఆవు వంటిదే నీ ఆత్మ, పాల లాంటిదే పరమాత్మ.
ఆవు లాంటిదే నీ ఆత్మ, పాల లాంటిదే పరమాత్మ.
ఆవు వంటిదే నీ ఆత్మ, పాల లాంటిదే పరమాత్మ.
ఆవు లాంటిదే నీ ఆత్మ, పాల లాంటిదే పరమాత్మ.
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా?
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా?
నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా?
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా?
పూలకు రంగులు ఎన్నో కానీ పూజకు రంగులున్నాయా?
పూలకు రంగులెన్నో గాని పూజకు రంగులున్నాయా?
ఆ పూలకు రంగులు ఎన్నో కానీ పూజకు రంగులున్నాయా?
పూలకు రంగులెన్నో గాని పూజకు రంగులున్నాయా?
పూల లాంటిదే నీ ఆత్మ, పూజ లాంటిదే పరమాత్మ.
పూల లాంటిదే నీ ఆత్మ, పూజ లాంటిదే పరమాత్మ.
ఆ పూల వంటిదే నీ ఆత్మ, పూజ లాంటిదే పరమాత్మ.
పూల లాంటిదే నీ ఆత్మ, పూజ లాంటిదే పరమాత్మ.
మనిషికి రంగులు ఉన్నాయి కానీ మనసుకు రంగులున్నాయా?
మనిషికి రంగులున్నాయి గాని మనసుకు రంగులున్నాయా?
మనిషికి రంగులు ఉన్నాయి కానీ మనసుకు రంగులున్నాయా?
మనసుకు రంగులున్నాయి గాని మనసుకు రంగులున్నాయా?
మనిషి లాంటిదే నీ ఆత్మ, మనసు లాంటిదే పరమాత్మ.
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 ఏటికి వంకలు ఎన్నో కాని నీటికి వంకాలున్నాయా?
ఏటికి వంకాలెన్నో గాని నీటికి వంకాలున్నాయా?
ఏటికి వంకలు ఎన్నో కాని నీటికి వంకాలున్నాయా?
ఏటికి వంకాలెన్నో గాని నీటికి వంకాలున్నాయా?
ఏటి లాంటిదే నీ ఆత్మ, నీటి లాంటిదే పరమాత్మ.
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 పూజలందరూ ఎత్తనే ఉన్నారు, పూజలందరూ ఎత్తనే ఉన్నారు.
అయ్యో రామ రామ రామ, అయ్యో రామ రామ రామ, రాజ రామ రామ, రాజ రామ రామ, రాజ రామ రామ, రాజ రామ రామ.
రామ రామ అంటే ఉన్నారు, రామ పూయాలు ఎత్తరా, శివ శివ అంటే ఉన్నారా, శివుని పూయాలు ఎత్తరా, చెలువాల దేవాయల కుమారరాజా.
దేవాయల రాజా.
ఎలకడక్కడ పెట్టే లోపల ఈకలు కూడా చేతలు ఉంటే ఎడమ కంటి లోకము చూడు ఏరులాయి పారణ బట్టే కుడి కంటి లోకము చూడు ఉపాదాల వర్షం ఉన్నది.
చాల్వాయి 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 చాల్వాయి.
ఆ తల్లిరా కంటాతడి ఎవరికి మల్లవే అందేరా, ఆగో ఎవరికి మల్లవే అందేరా.
అయ్యో రామ రామ రామ, అయ్యో రామ రామ రామ,
ఆ తల్లి కన్నీరు ఎవరు కళ్ళ చూస్తున్నారు?
రామ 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 రామ.
నా ఇక్కడికి దగ్గరేమో రామ రామ అలలలలలలలలలలని
ఇక్కడికి దగ్గరేమో రామ రామ. ఏ
కొడుకుల కొరకు హైమావతి దేవి 7 పొద్దులైతుంది, 7 మాపులైతుంది, కడుపుల కన్నము తింటలేదు, నోట్లకు నీళ్లు తాగుతలేదు, అఘోరమైన పూజలు ఎత్తున్నది. ఓ 30 ఓట్ల మునులాల 70 ఓట్ల దేవతలు అంగలింగాలు ఆచార మంతురాల మీ పాద పాదాన 10,000 శరణు తండ్రి శివుడా దేవ సంగమా ఎండుకొండ కైలాసపతి లోకాల శంకర ఓ కరుణ కంఠ గౌరీ మనోహర నీలకంఠ నిత్యాదినంత పులి చర్మాంబరధర గజ చర్మాంబరధర. పక్కన పార్వతమ్మ కొప్పున గంగదేవి కోడి మంత్రాల గల్లవాడ కోడి యంత్రాల గల్లవాడ. ఓ నంది వాహన నాగభూషణ అండపిండ బ్రహ్మాండము లోపల నిండి ఉన్న గంగ తేజ నా సదాశోకము నీకు మెల్లవంతుతలేదా తండ్రి? నాకు ఒక్క బిడ్డనిచ్చినవు గాని నా బిడ్డ తోడ నాకు ఒక్క కొడుకునియకపోతివా అని 7 రోజుల బట్టి ఏకనిష్టతోటి అఘోరమైన పూజలు ఎత్తుంటే ఆ తల్లి పూజలు అగో కైలాసము లోపల మైసాక్షి మండపాన కూర్చున్న మహేశ్వరుడు ఆ లోకాల శంకరుడు కళ్ళ చూసిండు. ఓ తల్లులారా, లోకాల శంకరుడికే జాలి గుండె జల్లు అన్నది, గుండెలకు వేళ్ళు అన్నది. అబ్బబ్బబ్బబ్బ నా బిడ్డ హైమవతి దేవి, నీకు కొడుకులు కావన్నా అని కోటి పూజలు ఎత్తన్నావు. నువ్వు ఎన్ని రోజులు తపస్సు పట్టినా, నీ కండలు కాకుల పాలైనా, నీ సిద్ధులు సీమల పాలైనా, నీ రక్తం రాళ్ల పాలైనా, నీ కడుపుల మాత్రం కొడుకులు పుట్టేది లేదు. మళ్ళా నీ కడుపుల బిడ్డ పుట్టేదే ఉన్నది. నీ కడుపుల బిడ్డ పుట్టేదే ఉన్నది గాని ఆగో కనుడు నీవంతే సాదుకునే బాకి మాత్రం నీకు లేదే నాకన్న బిడ్డ. బిడ్డను కనుడు నీవంతే గాని సాదుకునే బాకి లేదు బిడ్డ అన్నాడు పరమేశ్వరుడు. ఆగో ఆడిదాకా పోకపోతే ఆ గుళ్ళె చచ్చిపోతది, ఆగో నీసుగుళ్ళు కౌసుగుళ్ళు అయిపోతాయి, దీపం పెట్టేటి దిక్కు లేకుండా అయిపోతది. ఆడిదాకా పోతే నా సంతానం ఇయ్యక తప్పది. సంతానం ఇత్తిన బిడ్డ పుట్టినాక బిడ్డ తోడి లేని బాధలత్తాయి. కనుడు అంటది కాని బిడ్డను సాదుకునే బాకి ఆ తల్లికి లేదు. మరి నేను పోయి మళ్ళా నీకు బిడ్డే పుడుతుంది అని బిడ్డ సంతాన ఫలమిత్తనని నేను అన్నట్టయ్యేదుంటే అత్తి ఎత్తి ఏడు దోషుల్లో మన్ను వత్తది. కోపానికి వచ్చి రాళ్ళే అంటదో, రప్పలే అంటదో, మన్నే అంటదో, దుమ్మే అంటదో, ఆడిదాకనైతే పోతా కొడుకని చెప్పా, బిడ్డని చెప్పా, ఆగో మల్ల బిడ్డనే ఓడిగట్టేస్తానన్నాడే ఆ శంకరుడు. ఏ పిరికడి అబాగు దేవుడు పట్టేనా, పిరికడి అబాగు దేవుడు పట్టేనా, ఏ పిరికడి బండారి దేవుడు పట్టేనా, ఇక మంత్రాల గల్లవాడే రామ రామ, నా యంత్రాల గల్లవాడే రామ రామ, ఏ పులితోడి చర్మం రామ రామ, ఇక ముండా కుడికాల పేరు రామ రామ, నా సకలోని సింగ పిల్ల రామ రామ, ఇక సర్వద్రూపనుడే రామ రామ, ఏ పిరికడి బండారి దేవుడు పట్టేనా, ఏ పిరికడి అబాకు దేవుడు పట్టేనా, నా మందులు మందులు మందులే నా వద్దనున్న మాయ మందులు మందులే నా వద్దనున్న, నా మందులు మందులు మందులే నా వద్దనున్న మాయ మందులు మందులే నా వద్దనున్న. చేరు ఉత్తరాన ఊరు ఏరు దక్షిణ తండ్రి ఏరు తూరు వల్ల తుమ్మ ఏరు పనవటల పాలు ఏరు అంగజన కొండ ఏరు కాకడి లేడు ఏరు గంట కింద కాలు మోరు పుట్టు పలుకుని పుట్టు పనుల కొమ్ము ఎల పూత పింగు కొమ్ము ఎలక చెట్టు మీది పలక మీద మీది ముందు ఏరు కళ్ళు మీది గండు ఏరు తూర ఏరు తుమ్మ ఏరు భూముల ఊరు ఏరు ఏడు గడ్డ ఏరు నక్క మీది కోటరప్ప
అయ్యో
గొర్రెమ్మ బలిమై కొండంగ మై ముసలాది ఇంటికొక కొడలాని కొంటికొక ఐదేళ్ళు రోడలంటి రోడలంటి మీద బండి ఏరు ముంగ కట్టి అంట వయ్య వాళ్ళక మాది కాదము ఇట్లా వచ్చి మాట్లాడతాను తగల మంది విద్యాన బంది.
పోయే పరి 16 రోజులు పిల్లకు
ఓం ఆది పరాశక్తి.
ఏ బొమ్మట సవాలు బొమ్మట సవాలు చల్ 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 గంటలు పెట్టే ఈగల వల్ల ఒళ్ళు మీద కొట్టుకున్నారు రూపులు పట్టామారి చిత్రలేఖలు దేవుడాయరా ఎడమాసంట ఏదుంబట్టే ఎండి దోర దూడి సంత పందుంబట్టే పైడి దోర రిక్కల దూర సక్కానొక్క దేవుడు చూడు మేడా నిండా రామదగల్లో మేలైన శంకరుడే రామ రామ.
రామ రామ
పుట్టు పుట్టు అంటే సంగమా రూపం ఎత్తుకున్నాడు దేవుడు. దేవుడు
దేవుడా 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 దేవుడా
నా నంది మీద దేవుడు ఓయ్ దేవుడు నా దేవుడా,
దేవుడే దేవుడా దేవుడా
నా దేవుడు బయలుదేరే ఓయ్ దేవుడు నా దేవుడా, నా దేవుడు బయలుదేరే ఓయ్ దేవుడు నా దేవుడా, నా నంది వద్ద ఉన్నదే ఓయ్ దేవుడు నా దేవుడా, నా దేవుడు వద్ద ఉన్నదే ఓయ్ దేవుడు నా దేవుడా, నా భూలోక నగరమే ఓయ్ దేవుడు నా దేవుడా, గుళ్ళ వేడికే ఓ దేవుడు నా దేవుడా, శంకరుడు వత్తడే ఓయ్ దేవుడు నా దేవుడా. ఏ గుళ్ళ వేడికి రాని వచ్చేనా నా గనగల గంటలు గంటలు కొట్టేనా, నా బొమ్మం శంకులు శంకులు ఊదేనా, నా బొమ్మం శంకులు శంకులు ఊదేనా.
అయ్యా గంటాల నాదము రావో దేవుడో,
దేవుడా
కడి అందు పెట్టినది ఓ దేవుడా,
దేవుడా
శంకురానాదము రావో దేవుడో,
శంకులారాల
నా శివనందు పెట్టినది ఆ తల్లిరా.
భవతి భిక్షాం దేహి.
శివమందు పెట్టినది ఆ తల్లిరా.
గరగర గరగర గంట కొట్టే తల్లకు గంట నాదము కడి అందు పెట్టుకోని శంకునాదము శివనందు పెట్టుకోని
ఏ జంగమోడా
ఎవరు కావచ్చు ఉంటే వచ్చిండ లేకనే వచ్చిండ కానే వచ్చిండ కాకనే వచ్చిండ. నా పూజల పిండం వేసరాని పూజల పిండం వేసుకొని ఆ తల్లి గుడి బట్టి కత్తి ఏనాడు చూసను. జంగమయ్య గరవెట్టలకు ఎడలేని కోపం వచ్చింది. ఓరి జంగమోడు
జంగమోడా
జంగమోడా
అయ్యో ఏందే జంగమోడంటారు?
ఆగో రాజ్యాలు తిరిగాడు జంగమోడా జంగమోడా
ఏయ్
దేశాలు తిరిగాడు జంగమోడా జంగమోడా
అయ్యో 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 అయ్యో
దేవ జంగమా జంగమోడా జంగమోడా
ఓ దేవ దంగమా దంగమోడో దంగమోడా
ఏడికెళ్ళి వచ్చినావు సంగమయ్యో సంగమయ్యా.
నీ అడిగలు వచ్చినావా దంగమోడా దంగమోడా.
జంగమోడా
అయ్యా
ఏయ్
నీ జంగమ కులం మొలదారాలు దెంప. ఏమన్నా అంటే పచ్చగా బంగ్లా కనిపిస్తుంది వాళ్ళు. నీ జుట్టుకు సగినప్ప కట్ట, మడగప్ప కట్ట, బూరెప్ప కట్ట, గారెప్ప కట్ట, గుడమ్మ పాగిడి కట్ట.
అబ్బో నీ బాంచని బిడ్డో
నీ గంట పుచ్చు తగులుతుందా, పురుగు తగులుతుందా?
గీనే కొడతావరా?
గిన్నె కొడతావా? అరే ఊరెళ్ళినాక కొట్టపోయినావు.
బిడ్డ, ఇది ఎవతే
ఏయ్ దాచిది
మా దాసిది
దాన్ని కొద్దిగా నోరు ఆకలి పెట్టుకోమని బిడ్డ.
ఎందుకు?
బాగా మాట్లాడుతుంది, నా సంగతి తెలియదు.
ఏం చేస్తావు?
జంగవల్ల మంత్రం పెడితే తిరిగేది బిడ్డ. పిరికడు బండారు బట్టి నీ మీద కొడితేనా ఈ ఊళ్ళో నిన్ను ఆడి కుక్కని చేస్తా,
ఏం చేస్తావు? అబ్బా మో కుక్కలు అన్నీ ఎమ్మడి పడయా?
మళ్ళా మాట్లాడితే ఊర వందించేస్తా బిడ్డ.
ఏయ్ మరి ఎందుకు రయ్యి అడక తినగాడికి?
అయితే బిడ్డ నీ ఇంటికి వచ్చిందా, నీ వాడకి వచ్చిందా, నీ ఊరికి వచ్చిందా,
ఏం చెడదాపురం అయ్యరెవరా? ఇంటి ముంగట దండర్ల దండం మీద డైరీల పేగుల కంచెలు ఎత్తుకపోతారెవరా? ఇంత దాపురం అయ్యరారా?
నీ కడుపులు బండ.
నీ తాళ్ళు కోస నీ మొల్దారాలు దెంప, నీ గంటకు సొన్నారి ఉట్ట.
అవునే నన్ను గిన్ని మాటలు అంటున్నావు బిడ్డ.
అవు మరి.
అయ్యా మీరెవరయ్యా?
ఎప్పుడన్నా నీ ఇంటికి కట్టకింది కట్టే బుక్కడు అన్నం పెట్టిన ఆడిదానివేనా నువ్వు?
సాయబోట్
ఇప్పుడు పోసుడే.
పచ్చడాకుల తెల్లడి మెతుకులు పెట్టినవా, గిలాసుల పోషించినవా?
అబ్బా నువ్వు ఎప్పుడున్నాడు వచ్చినవే? ఏ పాత చుట్టూ కానీ నువ్వు ఎన్నడన్నా వస్తానవా?
ఎప్పుడన్నా రమ్మంటివా అది కట్ట కిందికి?
అగో వచ్చుడే.
బిడ్డ నేను తాతోల కల్లా పడతలేనా, తండ్రోల కల్లా పడతలేనా బిడ్డ? నన్ను మాట్లాడుతున్నావు నా బిడ్డ. నువ్వు మాటలంటే నాకు కోపం వస్తుంది అనుకున్నావా బిడ్డ? నేను రాజ్యాలు తిరిగేటోన్ని రంకు సంగవాన్ని కాదు, దేశాలు తిరిగేటోన్ని దేవ సంగవాన్ని కాదు, భూములు తిరిగేటోన్ని బుడిగ సంగవాన్ని కాదు బిడ్డ. అది కన్ని మాటలు అన్నదంటే నువ్వు నన్ను ఎన్నో మాటలు అంటున్నావు బిడ్డ. ఆగో సంగమా కులమే, రంకు కులం, ఒగ్గు కులమే, కోతి కులం, బీర్ల కులమే, బింక కులము, గౌన్ల కులమే, గడుసు కులము అన్నవు. జంగవాళ్ళంటే పెడితే పెళ్లి కోరతారు, లేకపోతే సావు కోరతారు అన్నవు. నన్ను ఎన్ని మాటలన్నా గాని బిడ్డో బిడ్డో, జంగవాళ్ళంటే పెడితే పెళ్లి కోరతారు, లేకపోతే సావు కోరతారు నాకు బిడ్డో బిడ్డ. పెట్టినోళ్ళ తలిసేది నేనే, పెట్టనోళ్ళ తలిసేది నేనే. ఆగో పెట్టినోళ్ళు ఎవరంటే బిడ్డ, ఇవాటి రోజున ఈ మొగుళ్ళ పెళ్లి గ్రామం లోపల చెక్క కౌరవ్వ చచ్చిపోతే ఈ దినవారం నాడు చూడు, ఆ నలుగురు బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళందరే కస్తులాయి. ఆగో తింటే ఉంటదా, తాగుతూ ఉంటదా? 25 ఆటలు కోసుకొని ఊరంతా పిలిచి విందు భోజనాలు పెడితే సచ్చిన మా తల్లి లేచత్తదా? రామాని అంటే రౌతడ్డము రాదు, భగవంతా నీ దయ అంటే బండ కూడా అడ్డము రాదు. చనిపోయిన కౌరవ్వకు స్వర్గలోకము లోపల చక్కంగా నిద్రపట్టాలి.
ఆగో ఆ తల్లి ఆత్మకు శాంతి ఉండన్నా అని నలుగురు బిడ్డలు వల్లుళ్ళు మనవరాళ్ళందరూ కలిసి ఇవాళ మన ఇందూర్తి ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి అచ్చిన కాంచెల్లి ఆడి బిడ్డలు అలా చూసుకున్నారు. బిడ్డ కడుపుల కన్నం పెట్టిండ్రు, తాగ నీళ్ళు ఇచ్చిండ్రు. ఆగో అడవంటి కనుక ఈ కథ అయిపోయినాక, ఆగో కథ అయిపోయినాక బిడ్డ ఆడి బిడ్డను సాగదోలినట్టు సాగదోలుతారు వీళ్ళు. నా అరిచేతుల కారం పెడితే 60 ఏళ్ళ దాకా మర్చిపోదు ఆ జంగమా కులమైనా ఈ ఒగ్గు కులమైనా. ఆగో పెట్టినోళ్ళంటే వీళ్ళు, వీళ్ళ పేరంటే తిరుపతిని వీళ్ళ పేరు తీత్త, మల్లన్న కాడ మరవకుంట తీత్త, కాళేశ్వరం కాడ గదిరిత్త వీళ్ళ పేరు. వాళ్ళ కొడుకులు బిడ్డలు చల్లగా ఉండాలి, వాళ్ళకు ఆయుర ఆరోగ్యాలు కలగాలి, నిండా నూరెళ్ళ ముత్తైవతనం ఉండన్నా అని వాళ్ళకు దీవించి దివనార్తి పెడతా. ఆగో పెట్టినోళ్ళంటే వీళ్ళు, పెట్టనోడొక్కడున్నాడు బిడ్డో బిడ్డో, పెట్టనోడొక్కడున్నాడు బిడ్డగా బెల్లం బెల్లవతలికి కథకు తీసుకుపోయిండు.
ఎవడాడు?
వాని పేరు వాని ఊరు అంత మేము ఇప్పుడు చెప్పేదే ఉంటే గాని అక్కడ యూట్యూబ్ ఛానల్లో పోతుంది, MKTVలో వాని జదిమానం పోతుంది. వాని పేరొక్కటి దాత్తన్న, ఊరొక్కటి దాత్తన్న. ఆగో బెల్లం పెళ్లి బందుకే ఉంటది 8 కిలోమీటర్ల దూరము. అన్నా ఇందూర్తి జగనన్న మీ బృందం తోటి కథకు రావాల పలానా రోజని వారం రోజుల ముందుగా ఫోన్ చేసిండు. 8,000 రూపాయలకు మాట్లాడుకోని ఆగో ఏడుగొట్టే సుమారుకు వాళ్ళ ఇంటికి పోతే ఆగో అటువంటి పాపాత్ముడు ఆ కథ చెప్పించి ఆడిబిడ్డల దగ్గర పైసలన్నీ వసూలు చేసుకున్నాడు. ఇక మెండ్ర దాగిండు పాడు కావు. ఓ అన్నా మేము కథల్లో వచ్చినవే అంటే ఇప్పుడు అత్తరా ఏడింటికో అన్నాడు. అయ్యో ఏంటి అన్న గట్లాంటివి దూరం ప్రయాణం ఆయే, ఏడా అవుతుంది ఎక్కువైతుంది అన్న ఇప్పుడే కథ చెప్తామా అన్న. బుక్కడ అన్నం పెట్టి అన్న నాలుగు బల్లలు తెప్పి అన్న అంటే బల్లలు లేవు గిల్లలు లేవు అన్నాడు. అయ్యో బల్లలు లేకుంటే అన్నా ఓ చాపన్న వరవకి ఇంత దూరం వచ్చినామన్నా వట్టి ఎట్లా మర్రిపోతామన్నా సాప రెండు సాపలు తెప్పిమంటే సాపలు లేవు గీపలు లేవు అన్నాడు. అయ్యో బుక్కడంత అన్నమన్న పెట్టి అన్నా, అన్నమన్న పెట్టి మూడింటికి బయలుదేరామంటే అన్నం లేదు సున్నం లేదు ఉన్న గంతులు పోరేసిర్రు మా వాళ్ళు అన్నాడు. అయ్యో భగవంతా దగ్గరుంటే మర్రిపేటలోనే కాని దూరం ప్రయాణమాయే, ఎట్లా వచ్చిన కర్మానికి నాలుగు ముచ్చట్లు చెప్పిపోదామా అని గంత దూరాన దుకాణం ఉంటే ఆగో కార ప్యాకెట్లు తెచ్చుకొని కార బుక్కి బుక్కెడు నీళ్లు తాగి తెల్లారి 3 కొట్టేదాకా ఓ బల్లలు లేకుండా సాబలు లేకుండా పొడిగరాళ్ళ మీద తెల్లారి 3 కొట్టేదాకా అగో దుఃఖం లేని ఏడుపు ఏడ్చినము. ఆగో ఎటువంటి ఊరు వాసి పల్లె వాసి భార్యను వాసి పిల్లల వాసి వాళ్ళ ఇంటికాడ అన్నం లేక నీళ్లు లేక దుఃఖం లేని ఏడు పేర్చినము, మూడింటికి కథ బంద్ చేసినమన్నా ఏడున్నవే రాయవల్లన్నా. ఈ కథ అయిపోయిందే అన్నా కట్నం ఏమంటే ఆడు ఎక్కన్నో తాగుటాని వేయుండు, ఎన్నో తాగిండు, ఎన్నో పన్నాడు. వాడి బిడ్డల వలాల కట్నం ఈ రవ్వ పోతామంటే అయ్యో అన్న మా దగ్గర ఎక్కడున్నాయి రావల్లన్నకి అన్ని ఇచ్చిన ఆయన దగ్గరనే ఉన్నాయో అన్నారు. ఫోన్ చేస్తే లేవట్టు లేదు. అట్టిట్ల గంట కలిసింది. గంట కలిసినాక మెల్లగా బేవు తీసుకుంటా పగ్గదాయిన పాడు కావు ఊక్కుంటా సొలుక్కుంటా వచ్చిండు. ఓ రామల్లన్న కథ అయిపోయింది, కట్నం ఇయ్యే పోతామని అంటే ఏంది కట్నమా? మీరు కథ చెప్తే నేను ఇన్ననా? ఇన్నోళ్ళు ఎవరో వాళ్ళే ఇస్తారు పోరి. ఓ రాములో దేవుడు ఇన్నోళ్ళు ఇస్తారా అన్నా చెప్పించుకున్నది మీరు, చెప్పింది మేము. గా విన్నోళ్ళు లోకం ఇస్తారా రామల్లన్న అంటే మీరు ఎక్కడ దిక్కున్న కాడ చెప్పుకోపోన్రి, నేనైతే రూపాయి కొత్త కూడా నేను ఇయ్యను అన్నాడు. మీరు ఏ కేసు పెట్టుకున్నా అత్తను అన్నాడు. వరి కడుపుల బండగొట్ట ఏడు దోషుల మన్ను వసినము, సప్పుడు ఏక ఎల్లచ్చినము, ఈడికి ఆడ రెండేళ్ళు గడిచిపోతుంది. ఆగోనికి బాయి పని పోయి పిచ్చిలేసి రోడ్ల పొంట తిరుగుతండు దొంగ పాడు కావు. ఆడిబిడ్డ శాపన, అర్తివాని శాపన, అడవిలోన కొండగొర్రె శాపన, ముని శాపన, ముండ శాపన, ఏది తప్పది. వాళ్ళింటికాడ దుఃఖం లేని ఏడుపు ఏడిపించుకొని కట్నం ఎగబెట్టిండు చూడు బిడ్డ. వానిల్లు గారిపోతుంది, వానిల్లు కూలిపోతుంది అని శపించి శాపన పెట్టేది నేనే, పెట్టినోళ్ళ తెలిసేది నేనే, పెట్టనోళ్ళ తెలిసేది నేనే. అందుకొరకే.